God respects prayer.
దేవుడు ప్రార్థనను ఘనపరచువాడు.
Whoever prays, He respects prayer.
ఎవరు ప్రార్థించినా ప్రార్థన ఆయన ఘనపరుస్తాడు.
He will run towards prayer.
ప్రార్థన వైపు ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు.
Oh, when Moses was walking into the tabernacle of congregation,
ఇదిగో ప్రత్యక్షము గుడారం వైపుగా మోసే నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు,
when the people of Israel were seeing his pastor,
ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు వారి దైవజనుడిని చూస్తున్నారో,
where his pastor was walking towards the tabernacle of congregation from his house,
ఇదిగో ఎప్పుడైతే దైవజనుడు తన గృహము నుండి ప్రత్యక్ష గుడారం వైపు అడుగులు వేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు,
one step towards the tabernacle,
అయ్యో ఒక అడుగు ప్రత్యక్ష గుడారం వైపు వేస్తున్నాడు, రెండు అడుగులు గుడారం వైపు వేస్తున్నాడు.
now two steps towards tabernacle. The Bible says Moses has put a cloth and called it a tabernacle of congregation.
Bible ఏం చెప్తుందంటే, ఇదిగో మోసే ఒక గుడ్డను వేసి దానినే ప్రత్యక్షము గుడారం అని పిలుస్తున్నాడు.
No church construction, no pillars, no chairs, no cement, no technology,
సంఘ నిర్మాణం లేదు, పులర స్తంభాలు లేవు, పులర కుర్చీలు లేవు, పులర సిమెంట్ లేదు, పులర ఆధునీకరత లేదు, పులర వెలుగు లేదు, పులర పెద్ద పెద్ద స్క్రీన్ లేవు.
no lights, no big screens. The Bible says Moses put a cloth,
Bible చెప్తుంది, మోసే ఒక వస్త్రాన్ని పెట్టాడు, ఒక దుప్పటి పెట్టాడు, ఒక దుప్పటి పెట్టారు, ఒక దుప్పటి పెట్టారు.
ఒక దుప్పటి, a cloth, a blanket. And the Bible says, whenever Moses used to walk towards the tabernacle of congregation,
Bible చెప్తా ఉంది, ఎప్పుడైనా మోసే ఎప్పుడైతే ఆ ప్రత్యక్షము గుడారం వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడో, పరలోకము నుండి దేవుడు,
God from heaven, the God who is enthroned on this universe,
ఇదిగో లోకమంతటి మీద సింహాసనాసీనుడైన గొప్ప దేవుడు,
the God who says, earth is my footstool and heaven is my throne.
ఇదిగో భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనం అని చెప్పిన గొప్ప దేవుడు,
In heaven, the God is being praised by millions and millions and millions and millions and millions of angels day and night.
ఇదిగో ఈ పగలు కూడా లక్షల కొలది లక్షల కొలది లక్షల కొలది లక్షల కొలది దూతలతో పొగడబడుచున్న దేవుడు
In the midst of those praises,
ఆ యొక్క స్తుతుల మధ్యలో నుండి,
the doorpost of the heavens were used to shake.
ఇదిగో బిడ్డలారా, పరలోకపు ద్వారములు అయా వణుకుతుండగా,
The heavens was filled with the glory,
పరలోకముల మహిమతో నింపబడుతుండగా, శక్తితో నింపబడుతుండగా,
filled with the power. There was a mighty wave of God in heaven.
పరలోకములో భయంకరమైన శక్తిగైన పునర తరంగములు వస్తూ ఉండగా,
In this midst,
వాటి మధ్యలో నుండి
God from heaven
పరలోకమందున దేవుడు
used to leave this throne,
ఓ సింహాసనాన్ని వదిలిపెట్టేవాడు,
used to leave the worship of the angels,
ఓ దూతల ఆరాధనను విడిచిపెట్టేవాడు,
and used to come to the place of the Moses, which is called the tabernacle of congregation, to the place of prayer.
ఇదిగో మోసే నిర్మించినటువంటి ప్రత్యక్షపు గుడారంగా పిలువబడుతున్న ఆ స్థలమునకు దేవుడు వస్తూ ఉండేవాడు.
For God, prayer is important.
దేవుని కొరకు దేవునికి ప్రార్థనే ప్రాముఖ్యమైనది.
For God, prayer is life.
దేవునికి పునర ప్రార్థనే జీవము.
For God, prayer is life.
దేవునికి ప్రార్థనే జీవితం.
For God, prayer is life.
దేవునికి ప్రార్థనే జీవము.
The way church produces prayer,
ఇదిగో సంఘము ఇది ఏ విధంగా అయితే ప్రార్థన ఉత్పత్తి చేస్తుందో,
the plans of God would be accomplished.
ఇదిగో దేవుని ప్రణాళికలు నెరవేర్చబడతాయి.